ఆత్మహత్య చేసుకుంటే నరకమా? అవును, నరకమే. ఆది 2:7లో ఏదెను తోటలో మనిషిని తన హస్తాలతో సుందరంగా రూపించాడు దేవుడు. అంత మాత్రమే గాక ముక్కు రంధ్రాల్లోకి వాయువును పంపాడు. అప్పుడు జీవించాడు నరుడైన ఆదాం. అతని ద్వారా కోట్ల మంది జీవిస్తున్నారు ఆరిన నేలపైన. ఆదాంకి స్వయంగా ఊపిరినిచ్చాడు దేవుడు. మనకైతే తల్లి గర్భంలో ఊపిరిని పంపిస్తున్నాడు దేవుడు. ఎవరికైనా ఒకే పద్ధతి. జీవిస్తున్న ఏ నరుడైనా తనలో దేవుడు ఊపిరిని తీసేసే వరకు జీవించాలి, ఎలాంటి కఠినమైన పరిస్థితులు ఎదురైనా సరే. అలా కాకుండా మధ్యలోనే ఎవరో కావలసిన వాళ్ళు బాధ పెట్టారని, హింసించారని, వేధించారని అఘాయిత్యానికి పాల్పడి ఉరి వేసుకుంటే, రైలు కింద పడితే, బావిలో దునికినా, సముద్రంలో దునికినా, విషం తీసుకున్నా ప్రాణం పోతుంది గాని వాడి ఆత్మ నరకానికి వెళుతుంది. జ్ఞాపకం ఉంచుకోండి. ఈనాటి క్రైస్తవులు ఈ విషయం తెలిసి కూడా ఆలోచించక క్షణంలో తనను తాను చంపుకుంటున్నారు. దేవుడు తీసుకునే వరకు ఆగట్లేదు. ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి ఏర్పడింది ఈ రోజున. ఆదికాండము 2:7, యోబు 34:14 చదవండి, పరిశీలించండి. ఆత్మ కాదు వాయువు, అర్థం చేసుకోండి.